నమస్తే అండి, welcome back to my channel. చాలా సింపుల్గా ఈజీగా క్యాప్సికమ్ కారం పొడి అండి. అన్నంలో ఆ కారం పొడి క్యాప్సికంతో కలుపుకుని తింటే మనకి కారం పొడి అనే పాటికి అయ్యో అన్నంలో మళ్ళీ కలవదేమో, మళ్ళీ వేరే కర్రీ చేసుకోలేమో అని అనుకుంటాము. అసలు అలాంటి ఆలోచన ఏం పెట్టుకోకండి. ఎందుకంటే మనకి గ్రేవీ అన్నది దీంట్లో గ్రేవీ ఏం ఉండదు, కారం పొడి కింద ఉంటుంది. అసలు అన్నంలో కలుపుకుని తింటుంటే క్యాప్సికమ్ నచ్చని వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేసి పెట్టుకుంటే ఇంక రోజు క్యాప్సికమ్ తీసుకొస్తారు ఇంట్లో, అంత బాగుంటుంది. క్యాప్సికమ్ కారం పొడి ఎలా చేయాలో చూసేద్దామా అండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫస్ట్ అయితే క్యాప్సికమ్ని కట్ చేసుకుని జస్ట్ పైన ముచ్చుకు తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మెయిన్ అన్నంలో తింటుంటే ప్రాణం లెగిసొస్తుంది. మనకి క్యాప్సికమ్ అనేపాటికి కారం ఉంటుందేమో అనుకుంటాము, అస్సలు కారం అన్నది ఇంత కూడా ఉండదండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కూర స్టార్ట్ చేసేయచ్చు. క్యాప్సికమ్ కారం పొడి కొంచెం ఆయిల్ వేసుకుని ఈ క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలండి. మనకి క్యాప్సికంలో ఇట్లా విత్తనాలు ఉన్నా కూడా పర్వాలేదు, మనం వేసేసుకోవచ్చు, అదేమీ మనం కట్ చేయని అవసరం లేదు. ఇంకోండి ఇక్కడ ఇట్లాంటివి వేసేస్తున్నాను నేను. మనకి కారం అస్సలు అనిపించదండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం మగ్గించుకోవాలి క్యాప్సికమ్ని. మనకి క్యాప్సికమ్ మగ్గిపోయిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకుని క్యాప్సికమ్ చాలా బే మగ్గిపోతుంది మనకి. ఈ లోపలలోకి మనం నేనైతే ఇక్కడ పల్లీలు ఆల్రెడీ ఎప్పుడు స్టోరేజ్ పెట్టుకుంటాను వేపించుకుని, ఎందుకంటే ఏమైనా పచ్చళ్ళకి గట్టా అవసరమైతే మనకి అప్పటికప్పుడు చాలా బే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే ఇన్ని పల్లీలు తీసుకున్నాను నేను. కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం బాగా వేపుకున్నట్టయితే మనకి గింజ పచ్చిదనం అన్నది రాదు. ఇలాగా వేపించుకున్న గింజలు ఒక వన్ మంత్ దాకా మనకి స్టోరేజ్ అన్నవి కూడా ఉంటుందండి. అలాగే మనం పల్లీలు తెచ్చుకున్నప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి చిన్న చిన్న చీమలు లాంటివి పట్టేసి మొత్తం పల్లీలు కూడా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలన్నా కూడా ఇలా వేపించుకుని పెట్టుకుంటే అసలు పల్లీలు పాడవండి, పురుగు కూడా పట్టదు మనకి. ఇప్పుడైతే పొడి చేసేసుకుందాం. ఈ పల్లీల్ని దీంట్లో వేసుకుని మిక్సీలో ఒక తిప్పు తిప్పాలండి. ఇలా ఒక తిప్పు తిప్పిన తర్వాత కారం ఒక తిప్పు తిప్పిన తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కారం పొడి రెడీ అయిపోయిందండి మనకి. మనం దీంట్లో సాల్ట్ వేయలేదు. సాల్ట్ టేస్ట్కి సరిపడినంత, అంటే ఇక్కడ కూడా ఉప్పు అన్నది వేయలేదండి, అందుకని ఇక్కడ వేసేస్తున్నాను. కొంచెం కస్తూరి మెతి ఫ్లేవర్ గురించి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది నేను వేపించి పెట్టుకున్న ధనియాల పొడి అండి, ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను చూడండి. కారం మసాలా పొడి సూపర్ ఉంటుంది అన్నంలో కలుపుకొని తింటుంటే. పైకి కిందకి కలిపి సాల్ట్ వేసాం కాబట్టి ఈ కారం పొడిని వేసేయడమే దీంట్లోనండి. ఒక్కసారి కారం పొడి వేసిన తర్వాత జస్ట్ మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఏమవుతుందంటే పొడి కింద రాదు అది. పొడి పొడిలాడుతా మనకి రెడీ అయిపోయిందండి క్యాప్సికమ్ కారపొడి. క్యాప్సికమ్ కారపొడి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ. కొంచెం వేడిగా ఉంది. మనకి క్యాప్సికమ్ అనేపాటికి అమ్మో బాబా కారం అనుకుంటామో, అస్సలు కారం అన్నది ఉండదండి. చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకుని తింటుంటే క్యాప్సికమ్ తోటి ఆ కారపొడి అసలు నోట్లో తింటుంటే ఇంకా అసలు మాటల్లో చెప్పలేము ఆ టేస్ట్ అన్నది. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే ఇంక రోజు క్యాప్సికమే తీసుకొస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. చాలా ఈజీగా కూడా అయిపోతుంది రెసిపీ అన్నది. ఎవరైనా బంధువులు వచ్చినా లేకపోతే మనం ఏదన్నా ఫంక్షన్స్ ఉన్న ఒక సైడ్ డిష్ కింద ఇది చేసి పెట్టుకుంటే చాలు, ఈ పొడితోటే అయిపోతుంది మొత్తం కూర అంతానని. అంటే అంత బాగుంటుంది. ఫంక్షన్స్ అప్పుడు గట్ట ఇట్లా కొత్త వెరైటీ వాళ్ళకి చూపించినట్టు ఉంటుంది. అలాగే అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.
మనకి క్యాప్సికమ్ అనేపాటికి కారం అనుకుంటామండి, అస్సలు కారం అన్నది ఉండదు, అంత టేస్ట్ ఉంటుంది. అన్నంలో మసాలాతో క్యాప్సికమ్ తింటుంటే ఉంటుంది, ఇంకా వేరే మాటలే ఉండవు. ఇంకా అసలు చాలా ప్రశాంతంగా కూర్చుని తినడానికి నేను అన్నము టేస్ట్ చేయలేదు, ఎందుకంటే అంత బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం ఏదైనా తినాలనుకుంటే చాలా ప్రశాంతంగా మనకి నచ్చినది ఏదైనా చూస్తే నేనైతే అలా ఎంజాయ్ చేస్తాను ఆ ఫుడ్ని అయితే. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ ఇచ్చేళ్ళండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.